ఈరోజు మంచి గేమ్ ఆడుతున్నాం. ఈ గేమ్ చూసేసి like, subscribe. Like, share, subscribe, comment and support me. My support me. Bye.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Welcome to our channel. నా ఛానల్ పేరు వచ్చి Ramadevi's world అండి. ఇక మా పొట్టి చూసినావు కదా ఎట్లా ఎంత హుషారుందో, చాలా హుషారు ఉంటుంది అది. మా మరిది, మా మేనమామ మనవరాలన్నమాట. అది మస్తు హుషారు ఉంటుంది అది. అది నా వీడియో చూస్తుందంట. అమ్మ ఎక్కడ తీస్తారు వీడియో, ఎట్లా తీస్తారు అని అన్ని క్వశ్చన్స్ భలే అడిగింది నన్ను. భలేగా అనిపించింది నాకైతే అది మాట్లాడుతుంటే, మస్తు హుషారు ఉంటుందండి. ఇక మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అనమాట, కట్రాల, వర్ధన్నపేట కట్రాల వరంగల్ దగ్గర అనమాట. ఇక అందరం కలిసి వచ్చినాము. ఎందుకంటే అక్కడ సంక్రాంతి అంటే చాలా పెద్ద పండగ, కానీ మస్తు చాలా నచ్చుద్దండి నాకు. అన్ని పండగల కన్నా సంక్రాంతి అంటే చాలా చాలా ఇష్టం నాకు. ఎందుకంటే అక్కడ అందరూ ప్రతి ఒక్కరండి, ఎంత ఉన్నా లేకున్నా సరే ఉన్న దాంట్లోనే అందరు కలిసి పండగ భలే సెలబ్రేట్ చేసుకుంటారు. మొత్తం సున్నాలు, ఊరు మొత్తం సున్నాలు వేసుకుంటారండి. నాకైతే మస్తు అనిపిస్తుంది. వాళ్ళకి నెల రోజుల నుంచి 15 రోజుల నుంచి ఇక పనులు స్టార్ట్ చేస్తూనే ఉంటారు. మొత్తము ప్రతి ఒక్కరండి ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ కలిసి మంచిగా సున్నాలు వేసుకోవడము, ఇల్లులు దులుపుకోవడము, సున్నాలు కంపల్సరీ సున్నాలు వేస్తారనమాట. మన కట్రాల్లోనే లోపల మల్లన్న దేవుడు ఉంటాడనమాట. జాతర జరుగుద్ది అనమాట. ఇక అందుకే అనేసి అందరూ అసలు నెల రోజుల నుంచి 15 రోజుల నుంచి పనులు స్టార్ట్ చేస్తారండి. మంచిగా సున్నాలు వేయడము, ఇల్లు దులుపుకోవడము, సామాను అసలు ఎంత బాగా చేస్తారు. పెద్ద పండగ ఇదే కదండి. మురుకులు, సకినాలు, గారెలు ఇవైతే ఫేమస్ అనమాట. ఇవైతే బాగా చేస్తారండి. ఇక మా ఇక కట్రాల కాడ అయితే మల్లన్న దేవుడి గుడి అసలు చాలా బాగుంటుంది. మస్తు జాతర అనమాట. మస్తు టైంపాస్ అవుతుందండి. ఇక మేమైతే కంపల్సరీ అంటే ఒక్కొక్కసారి ఏమో వెళ్ళము, కానీ మాకు వెళ్ళాలని ఉంటుంది. కానీ ఒక్కొక్క టైం టైం కుదరకనో లేకపోతే ఎక్కువ శాతం మేమైతే రావడానికే ట్రై చేస్తామన్నమాట కట్రాలకి. కానీ అంత బాగుంటుంది అనమాట. అసలు ఎంత బాగుంటుందో, చాలా నచ్చుద్ది. అంత సందడి సందడి అసలు అక్కడ మొత్తము మల్లన్న దేవుడికి పూజలు చేయడము, మల్లన్న పట్నాలని, ఎల్లమ్మ తల్లి పట్నాలని అనేసి బాగా చేస్తారనమాట. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఎల్లమ్మ తల్లి దగ్గర కూడా మన బాపన ఎల్లమ్మ అనమాట. అక్కడ మనకి అలా అట్లా ఉండదన్నమాట. మంచిగా కూరగాయల భోజనమే, కానీ చాలా బాగుంటుందండి. అందరూ అసలు ఊరోళ్ళంతా అందరూ వస్తారనమాట. ఊరోళ్ళు మొత్తం ఆ ఊరికి సంబంధించిన వాళ్ళు అందరూ వచ్చి మంచి జాతరకు వస్తారు. అసలు చాలా సందడి సందడి ఉంటుంది అనమాట అసలు. కానీ నాకంటే ఎక్కువ మా ఆయనకి బాగా ఇష్టం అనమాట. ఇక సంక్రాంతి వచ్చిందంటే మా ఆయననే అంటాడు పోదాం పోదామని. ఇంక ఎప్పుడైనా ఒకసారి టైం కుదరకపోతే వెళ్ళమండి. ఇక ఎక్కువ శాతం అయితే వెళ్ళాలని ట్రై చేస్తాము అందరం. అసలు ఒక పెద్ద పండగ అనమాట మాకు అది సంక్రాంతి. అందరు వస్తారనమాట ఆ ఊర్లోకి. ఉన్నది అసలు మా అమ్మమ్మ ఇల్లు చూశారు కదా, ఒకసారి ఒక వీడియోలో కూడా చూపించాను మీకు. కానీ భలే ఉంటుందండి అసలు. ఆ ఇంట్లోనే అందరం కలిసి పడుకోవడము అసలు మస్తు సందడి సందడి ఉంటుందండి పిల్లలతోని. అసలు ఇక మా అమ్మ పెద్ద అనమాట. మా అమ్మకి నలుగురు తమ్ముళ్ళు, మా అమ్మ మొత్తం ఐదుగురు మా అమ్మమ్మకి. ఇక వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు మనవరాళ్ళు, ఓ ఇల్లంతా సందడి సందడిగా ఉంటుంది అనమాట. అందరం కలిసి కలుసుకుంటాం, అందరం కలిసి మంచిగా మాట్లాడడం అసలు ఎంత బాగా అనిపిస్తుందో. ఇంక ఇక్కడైతే మా ఊళ్ళందరూ కలిసి మన అవి చేశారు. ఇక మా ఊళ్ళో అయితే అందరూ బోనాలు చేసిండ్రండి. ఈసారి అయితే నేను చేయలేదు, ఇక నేను కృష్ణుడు దాంట్లోనే ఉండిపోయినా కాబట్టి ఇక మా ఊళ్ళో అందరు ఇక బోనాలు చేసుకున్నారు. నాకు మొక్కుబడి ఉండేనండి, కానీ ఇక నేనైతే ఇక చెయ్యలేదన్నమాట ఈ ఇయర్. కానీ బాగుంటుందండి, సందడి సందడి పిల్లలతోటి చాలా బాగుంటుంది, మస్తు టైంపాస్ అవుతుందండి. ఇక మా ఆయనకి నాకంటే ఎక్కువ మా ఆయనకి చాలా ఇష్టం, మా పిల్లలకు కూడా చాలా ఇష్టం. పోదాంపా పోదాంపా అంటారు, నాకంటే ముందు వాళ్ళే అంటారనమాట వెళ్దామనేసి. అక్కడ ఊర్లో మొత్తం ఒకరోజేమో మొత్తము ట్రాక్టర్లతో, ఒకరోజు ముందు రోజు భోగి రోజు మొత్తము ట్రాక్టర్ తోటి మొత్తం చుట్లు తిరుగుతారండి. బండ్లు చుట్లు మన మల్లన్న దేవుడి చుట్టూ ఎల్లమ్మ తల్లి ఉంటారు కదా, మొత్తం చుట్టూ తిరుగుతారనమాట, గుడి చుట్టూ తిప్పుతారనమాట. ఇక నెక్స్ట్ డే వచ్చి ఇక అక్కడే వండుకోవడం అనమాట. అక్కడే వండుకునడు, మంచి బోనాలు చేయడము. ఇక సాయంత్రం అవుతుందండి. వాళ్ళు ఒక్క పొద్దు విడిచినాక మల్లన్న పట్నాలు ఎల్లమ్మ పట్నాలు వేసేసినాక ఇక అక్కడ ఎవరిది వాళ్ళు బోనాలు చేస్తారనమాట. మా వాళ్ళు కూడా అందరూ ఎవరిది వాళ్ళు బోనాలు చేసుకున్నాక ఇక ఒక ఒగ్గోళ్ళని వస్తారనమాట. వాళ్ళు వచ్చి ఇక ఒక్క పొద్దు విడమని చెప్పినప్పుడు అప్పుడు విడుస్తారనమాట. 3 అవుతుంది అనమాట, 3-4 అవుతుంది. ఇక వాళ్ళు ఒక్క పొద్దు విడిచినాక అందరు కలిసి ఇక అందరం ఇక కూరగాయల భోజనమే అనమాట. ఇక తింటారనమాట. ఇక వాళ్ళు వచ్చినాక వాళ్ళు ఒక్క పొద్దున్న వాళ్ళు విడుస్తారు కదా, ఒక్క పొద్దు విడిచిన తర్వాత 4 గంటలకు అట్లా కొందరు తింటూనే ఉంటారు. ఇక భోజనాలు అప్పుడు చేస్తారనమాట. కానీ భలే సందడి ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా వెళితే ఇక్కడ మల్లన్న దేవుడి దగ్గరికి వెళ్తే నాకు కామెంట్ చేయండి.
మేమైతే ఈ విధంగా చేస్తారండి, మంచిగా అనిపిస్తుంది. అందరి అక్కడ బండారు అనమాట, బండారు అంటే పసుపు పెడతారనమాట అట్లా. ఇక ప్రతి ఒక్కరు అట్లా పెట్టిపించుకుంటే మంచిదన్నమాట, అదొక నమ్మకము. ఇక మా అమ్మ మేమందరం కలిసి వెళ్ళి అట్లా కొట్టిపించుకున్నాం అనమాట. కానీ చాలా బాగుంటుందండి. అసలు ఎంత అసలు చెప్పడం కూడా చెప్పడం వస్తలే నాకు, అంత ఆనందం అవుతుంది అనమాట, సంతోషం అవుతుంది. ఇక పిల్లలు అయితే పిల్లలు ఆడుకోవడము, వాళ్ళ వాళ్ళ ముచ్చట సరిపోతుంటే వాళ్ళు భలేగా మాట్లాడుతుంటారండి చిన్నపిల్లలు, మంచిగా అనిపిస్తుంటుంది నాకైతే. ఇక వాళ్ళతో పాటు మా అమ్మ కూడా చిన్నపిల్లలాగా రా అమ్మమ్మ రా ఆడుకుందాం అది ఇది అంటే పిల్లలతో పాటు మా అమ్మ కూడా పాపం పొద్దున్న దాకా పని చేసి చేసి ఇక పిల్లలతో కూడా మా అమ్మ చిన్నగా కూర్చొని ఆడుతుంది. అప్పుడే కూర్చుంది, రా అమ్మమ్మ రా రా ఆడదాం రా అంటే వాళ్ళతో పాటు మా అమ్మ కూడా ఆడుతుందండి. కానీ చాలా బాగుంటుందండి పండగకి అందరు కలుసుకుంటాం కదా, చాలా మంచిగా అనిపిస్తుంది. నేను ఇవన్నీ కరెక్ట్ పెడదామంటే నేను లేనండి, వరంగల్ ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళి రాగానే లేకపోతే ఇంకా మంచిగా అన్ని విధాలుగా చూపిస్తును. కానీ నాకు టైం లేకుండే ఇక ఆ గుడికి వెళ్ళి వచ్చేసరికి మేము మధ్యాహ్నం 2 అలా అయిందనమాట టైము. ఇక ఆ కాసేపట్లోనే ఉన్న వీడియో కూడా తీసిన అనమాట. ఇక కొంచెమే తీసిన, అంత పర్ఫెక్ట్గా అంతే అంత మంచిగా మా పాపకి చెప్పిన తీయమని, కానీ ఇక తీయలేకపోయింది. ఇక సరేలైతే ఉన్నంతలోనే తీసిన అనమాట, కొన్ని కొన్ని వీడియోలో తీసిన నేను. ఇక పొద్దున్నే ఎన్ని గంటలకంటే 3 గంటలు లేస్తారనమాట ప్రతి ఒక్కరు. పండగకైతే 3 గంటలు లేసి అక్కడ వాకిళ్ళు పెద్దగా ఉంటాయి కదా, ఇక అవన్నీ వాకిలు చల్లుకొని ముగ్గులు వేసుకొని గంపలు అవన్నీ సదరడము. ఇంకా చిన్నపిల్లలు ఉన్నది తెలుసు కదండి, ఇక పిల్లలందరూ కలిసి స్నానాలు, పెద్దలు స్నానాలు, అందరూ స్నానాలు చేసేసరికి పొద్దున్న ఎన్ని గంటలకి 5 గంటలకి పొయ్యి అంటేస్తే ఇక 9 వరకు స్నానాలు అయితేనే ఉంటాయి అన్నమాట. ఒక పెద్ద మంట పెట్టి పెద్ద గిన్నె పెడతారు. ఇక అందరు కలిసి వెళ్ళి స్నానాలు చేయడము అసలు మంచిగా అనిపిస్తుంది. ఇక ఈ పొట్టి అయితే దీని మాటలు భలే అనిపిస్తాయి నాకైతే, మంచిగా మాట్లాడుతుంది అది వచ్చి. కానీ దగ్గరే ఉంటాం కానీ ఎప్పుడు వెళ్ళి మాట్లాడుకోవడం అది కూడా ఉండదు మాకు. పొద్దున పోయినామంటే మేము రాత్రికి వస్తాము, ఎవరి పనులు వాళ్ళు బిజీ. ఇట్లా పండగ వచ్చినప్పుడే ఇక మా వాళ్ళంతా వీళ్ళైతే కార్డ్స్ ఆడతారు టైంపాస్ కోసం. ఇక మస్తు ఎంజాయ్ చేస్తారనమాట. 3 రోజులు 4 రోజులు మస్తు మంచి పండగ అండి. అందరు కలిసి మంచిగా ఇక మాట్లాడడము మస్తు ఎంజాయ్ అనిపిస్తుంది అనమాట మా ఆయనకి. అందుకే మా ఆయనకి మా పిల్లలకి చాలా ఇష్టం వెళ్ళాలని. నాకు మాత్రం ఏంటంటే ప్రయాణం అంటే భయం అనిపిస్తుంది, ఎందుకంటే చాలా పబ్లిక్ ఉంటుంది కదా, ఎందుకులే అనిపిస్తుంది. కానీ మా వాళ్ళ కోసం కంపల్సరీ నేను కూడా వెళ్తానండి, ఎందుకు నాకు కూడా ఇష్టమే వెళ్ళాలని. కాకపోతే ఏంటంటే నాకు ప్రయాణం చేస్తే భయం అనిపిస్తుంది, ప్రయాణం ఎక్కువ చేయాలనిపించదు నాకు.
ఇక మా వాళ్ళు అయితే అసలు ఎంత ఎంజాయ్ అండి. ఇక మేమైతే ఇక సాయంత్రం కాగానే కథ మంటలు పెడతామన్నమాట. 6 గంటలకు అట్లా పెట్టినామంటే మా ఊళ్ళో అయితే 12, 1 గంట దాకా ముచ్చట్లే సరిపోతాయి. ఇక అసలు మంచిగా ముచ్చట్లు మస్తు సందడి సందడి ఉంటుందండి. ఇక సాయంత్రం అయిందంటే అందరం మంటకాడ కూర్చొని మస్తు మాట్లాడుకుంటాం. ఇక కలవక కలవక కలుస్తాం కదా, అందరం కలిసి భలేగా మాట్లాడుకుంటాం. మస్తు ఎంజాయ్ అనిపిస్తుంది అనమాట మాకైతే. మస్తు జోకులు అసలు మస్తు నవ్వుకుంటూ 12 దాకా. అందుకే మా వారికి మా పిల్లలకి చాలా ఇష్టము, రా రా మమ్మీ అంటారు. నాకు కూడా ఇష్టమే. నాకేమో ఈ ప్రయాణం వల్ల కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. ఇక మా వాళ్ళు అయితే కొందరైతే ట్రాలీ తీసుకొని వస్తారు మా మేనమామలు, ఇద్దరు అయితే ట్రాలీ పట్టుకొని వస్తారు వాళ్ళు హైదరాబాద్ నుంచి. మాది కూడా మంచిగా ఉంటే మేము అట్లనే వద్దుము, కొంచెం మా బండి రిపేర్ ఉండడం వల్ల ఇక మాది చాలా చాలా సంవత్సరాల క్రితం బండి కదా, కొంచెం ఇబ్బంది. మళ్ళీ మధ్యలో ఏమైనా అయినా కూడా చేసినా కూడా వేలు మీద ఉంటుంది కదా రిపేర్లు అయితే, అందుకని మేమైతే బండి పట్టుకురాము. కానీ మంచిగా అనిపిస్తుంది అండి, మస్తు ఎంజాయ్ అనమాట. ఇక మా వాళ్ళు అయితే అసలు సందడి సందడి, మా మరదళ్ళు మా మరుదులు ఇక అందరం కలిసి ముచ్చట చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట మేము. ఇక ఒక్కొక్కరి ఇట్లుంది అట్లుంది, ఇక తెలుసు కదా ఎన్ని కష్ట సుఖాలు అవి చెప్పుకోవడము, జోకులు వేసుకోవడము, ఇక మస్తు అనిపిస్తుంది అనమాట, మంచిగా అనిపిస్తుంది. చాలా సందడి సందడి ఉంటుంది అనమాట. ఇక చలికాలం, ఇక చలికి మంచిగా మంటలు పెట్టుకోవడము, మంచిగా మాట్లాడడం నాకైతే చాలా ఇష్టము. నేను మంట, నాకు చలి అసలుకే చలి ఎక్కువ అనమాట నాకు. ఇక మంట అంటే మంట కాంచి అసలు కదలనే కదలను అట్లుంటుంది. నేనైతే మంచిగా అనిపిస్తుంది అండి, మస్తు అనిపిస్తుంది. 1 గంట 2 అయినా కూడా నిద్ర పట్టదు ఇక పిల్లలతోటి ఇక వాళ్ళతోటి పడుకున్నామన్నా కూడా నిద్ర పట్టదు, సందడి సందడి ఉంటుంది అనమాట. ఇట్లా మేమైతే సంక్రాంతికి ఈ విధంగా ఎంజాయ్ చేసినామండి. ఇక మీరు ఏ విధంగా మీరు ఎలా ఎంజాయ్ చేసిందో కామెంట్ రూపంలో చెప్పండి. ఇక మా ఊళ్ళో అయితే ఉప్పలమ్మ తల్లికి కూడా చేసుకున్నారనమాట. అందరూ మంచిగా అందరు కలిసిమెలిసి చేసుకుంటారనమాట ఉప్పలమ్మ తల్లికి, మంచిగా అనిపిస్తుందండి. కానీ ఊర్లో మస్తు అనిపిస్తుందండి, చెట్లు అవన్నీ అసలు ఆ చెరువు కట్టలు అవి కూడా మస్తు అనిపిస్తాయి. నేను ఒక వీడియో కూడా తీసినండి, చూడండి. చెరువు కట్టలు అవన్నీ అసలు ఎంత బాగా అనిపిస్తుంది తెలుసా, చాలా మంచిగా అనిపిస్తాయి. మామిడి తోటలు అవన్నీ ఎంత బాగా అనిపిస్తుందో, మస్తు అనిపిస్తుంది. ఇంకా మేమైతే ఒక్కొక్కసారి ఇదివరకైతే మేమైతే అసలు ఇట్లా నలుగురం కలిస్తే మా మరుదులు మేమందరం కలిసి కలర్స్ పూసుకునే వాళ్ళం. మస్తు సందడి సందడి అసలు పక్కన వాళ్ళు అందరు కలిసి మస్తు చిత్రపోతుండే, అమ్మ భలేగా ఉంది, ఇప్పుడు ఏ రంగుల పండుగ ఉందమ్మా అని అడిగేవాళ్ళు. అట్లా అట్లా ఎప్పుడు వీలుంటే అప్పుడు కలర్స్ కూడా పూసుకు.